సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం పెద్దాపూర్ సమీపంలో Hyderabad metro water works pipe line leak అయింది. భారీ ఎత్తున నీళ్లు పైకి ఎగిసిపడుతున్నాయి. ఈ దృశ్యాలు వాటర్ ఫౌంటైన్ లా కనిపిస్తోంది. భారీగా త్రాగునీరు వృధాగా పోతోంది. Hyderabad metro water works pipe line leak అవ్వడంతో కూకట్పల్లి, చందానగర్, శేరిలింగంపల్లి ప్రాంతాలకు నీటి సరఫరాల్లో అంతరాయం ఏర్పడింది. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం పెద్దాపూర్ సమీపంలో Hyderabad metro water works pipe line leak అయింది. భారీ ఎత్తున నీళ్లు పైకి ఎగిసిపడుతున్నాయి. రైట్, దీనిపై మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, అప్డేట్స్ ఏంటి?
సింగూరు జలాశయం నుంచి పెద్దాపూర్ ఫిల్టర్ బెడ్ ద్వారా hyderabad కి తాగునీటిని అందిస్తుంటారు hyderabad metro water works. ఇక సదాశివపేట మండలం పెద్దాపూర్ సమీపంలో ఈ water works pipe line leakage అయింది. దాదాపుగా పెద్ద ఎత్తున అక్కడ వాటర్ లీక్ అయినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక పెద్ద ఎత్తున వాటర్ లీక్ కావడంతో ఆ ప్రాంతం అంతా కూడా జలాశయాన్ని అయితే తలపిస్తా ఉంది. దాదాపు అరగంట పాటు వాటర్ ఫౌంటైన్ ని తలపిస్తూ ఇటు ఆకాశం వైపు నీరు ఎగజిమ్మిందనే చెప్పుకోవాలి. పెద్ద ఎత్తున వాటర్ లీక్ తో ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా జలమయమైంది. ఇంకా స్థానికులు ఎంత ప్రయత్నాలు చేసినప్పటికీ ఆ వాటర్ లీకేజ్ ని ఆపలేకపోయారు. అధికారులకు సమాచారం ఇచ్చారు. hyderabad water works అధికారులు అయితే అక్కడికి చేరుకున్నారు. ప్రస్తుతానికి నీటి సరఫరాను కూడా పూర్తి స్థాయిలో నిలిపివేశారు. ఈ క్రమంలో రేపు ఇటు కూకట్పల్లి కావచ్చు, అదేవిధంగా ఆర్సీపురం, శేర్లింగంపల్లి, చందానగర్ పరిసర ప్రాంతాలకు తాగునీటి సరఫరాలో ఇబ్బందులు తలెత్తే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. తరచు మెయింటెనెన్స్ లో లోపం కారణంగా ఈ పైప్ లైన్ లీక్ అవుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మేరకు ఇటు వాటర్ వర్క్స్ అధికారులు అయితే ప్రస్తుతానికి అక్కడికి చేరుకున్నారు. నీటి సరఫరాను అయితే నిలిపివేశారు. ఇక 2 రోజుల పాటు ఇటు కొన్ని ప్రాంతాలకైతే hyderabad లోని కొన్ని ప్రాంతాలకు నీటి సరఫరాలు తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి అధికారులు కూడా ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. ఎప్పటి వరకు ఈ తాగునీటికి సంబంధించి ఆ ఇబ్బంది తొలగిపోతుంది అనేది అయితే మరి కాసేపట్లో ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. Shiva.
Right, thank you Sunil.